చెరసాలలో ఏ పోరును ఆపవని, చరితలో చిరకాలం నీ పేరు నిలుచునని, తలిచేము నిన్ను నెల్సన్ మండేలా, మా గుండెలలో ప్రదక్షిణం ఉండేలా. చెరసాలలో ఏ పోరును ఆపవని, చరితలో చిరకాలం నీ పేరు నిలుచునని. ఏ రంగు ఏ జాతి ఏ ప్రజలైనా మానవులంతొక్కటని సాటించావు. ఏ జాతి ఏ జాతిని పీడించేది ఎన్నాళ్ళు ఎన్నేళ్ళని నిలదీశావు. జైళ్లను రగిలించినావో వీరుడా, చీకటి కండములలో ఉదయించిన సూర్యుడా, తలచేము నిన్నో నెల్సన్ మండేలా, మా గుండెలలో ప్రతిక్షణం ఉండేలా. చెరసాలలో ఏ పోరును ఆపవని, చరితలో చిరకాలం నీ పేరు నిలుచునని. అధికారము మత్తులోన పొగరెక్కిన తెల్ల జాతి హజం జంక సాగదంటూ గజం ఎత్తి నడిచినావు. నల్ల జాతి గుండెలలో నివురు ఊది నిప్పు చేసి పోరాటపు పెనమంటలు రగిలించావు. సానబట్టిన నల్లని వజ్రమా, గర్జించే ఆఫ్రికా సింహమా. సానబట్టిన నల్లని వజ్రమా, గర్జించే ఆఫ్రికా సింహమా. తలిచేము నిన్ను నెల్సన్ మండేలా, మా గుండెలలో ప్రదక్షిణం ఉండేలా. చెరసాలలో ఏ పోరును ఆపవని, చరితలో చిరకాలం నీ పేరు నిలుచునని. సార్పవెల్లె వీధులలో కదం తగిన బాలలు, సావేటలో సవాలంటూ తిరగబడే వీరులు, జబ్బ సరిసి నిలుసున్న జోవెన్స పార్కు గనులు, మా దెబ్బకెదురు లేదన్న కేప్ టౌను రేవులు, బగబగా రగిలే దక్షిణాఫ్రికా నిన్ను తలచుకుంటూ పాడే అరుణ గీతిక. బగబగా రగిలే దక్షిణాఫ్రికా నిన్ను తలచుకుంటూ పాడే అరుణ గీతిక. తలచేము నిన్ను నెల్సన్ మండేలా, మా గుండెలలో ప్రదక్షిణం ఉండేలా. చెరసాలలో ఏ పోరును ఆపవని, చరితలో చిరకాలం నీ పేరు నిలుచునని. కుల మత భేదాలు దాస విద్వేషాలు, దేశ రాష్ట్ర సరిహద్దులు లేవు మాకు లేవంటూ ప్రపంచ మానవులంతా ఒక్కటయ్యే నేడు ఓ మండేలా నీ కొరకై నిన్ను దించేను చూడు. భూమాత నిన్ను బిడ్డగా చూసుకొని గర్వముతో పొంగి ఎదకు హత్తుకొని, భూమాత నిన్ను బిడ్డగా చూసుకొని గర్వముతో పొంగి ఎదకు హత్తుకొని తలిచేము నిన్ను నెల్సను మండేలా, మా గుండెలలో ప్రతిక్షణం ఉండేలా. చెరసాలలు ఏ పోరును ఆపవని, చరితలో చిరకాలం నీ పేరు నిలుచునని. తలిచేము నిన్ను నెల్సను మండేలా, మా గుండెలలో ప్రతిక్షణం ఉండేలా. చెరసాలలు ఏ పోరును ఆపవని, చరితలో చిరకాలం నీ పేరు నిలుచునని.
బాగుంది.